దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాగ్దానము కీర్తనలు 102:24 వచనం. నేను ఎలాగో మనవి చేసి తిని, నా దేవా నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములు తరతరములుండును. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క సంవత్సరములు తరతరములుండునని ఒక భక్తుడు మొరపెట్టుకుంటున్నట్టుగా చూస్తున్నాం. దుఃఖము చేత ప్రాణము చోకిన వాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర్ర. మహిమ ఆకారంగా దేవునికి మనం మొర్ర పెట్టుకున్నప్పుడు దేవుడు ఆ సంవత్సరములను మనకు అనుగ్రహిస్తాడని దేవుడు సెలవిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నేను ఎలాగో మనవి చేసి తిని, నా దేవా నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము, మధ్యలో కొనిపోకు, నా దినముల సాగనేము, నా దినముల పూర్తిగా నాకు అనుగ్రహింపుము అని ఒక భక్తుడు మొరపెట్టున్నాడు. అలాగే మనము కూడా ప్రతి దినము కూడా దేవాని చిత్తము ప్రభువా, నాకు దినములు వెంబడి దినమును, సంవత్సరములు వెంబడి సంవత్సరం అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప దేవా నీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు నీకు ప్రతి దినము చెల్లించడానికి మనము ముందుకు వెళ్తూ ఉండాలి. ఉదయకాలములో లేచి మనము ప్రార్థన చేయాలి. అలాగే నీ సంవత్సరములు తరతరములను ఈరోజు మన ప్రతి సంవత్సరము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు కదా, ప్రతి దినము అనుగ్రహిస్తున్నాడు. అలాగే మన యొక్క సంఘం యొక్క రెండవ సంవత్సర వార్షికోత్సవం ఈరోజు ఉన్నది, సెప్టెంబర్ 23 సాయంత్రము. ప్రతి ఒక్కరూ పాల్పొందాలని నేను వేడుకుంటున్నాను. అలాగే మనకి ఈ సంవత్సరము రెండవ సంవత్సరము కూడా అనుగ్రహించాడు. ఇలాగా మనం ఇంకా చూడగలుగుతున్నాము, ఉండగలుగుతున్నాము అంటే దేవుని మహాకృప, మహాశక్తి. ఇలాంటి భక్తులు ఎంతోమంది మొర్ర ఆలకిస్తున్నాడు అనమాట. ప్రార్థన ఆలకించాడు. నేను ఇలాగో మనవి చేసి తిని, నా దేవా నా మందిరముల నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రం. నా దినముల మధ్య నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములో అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ యేసయ్యా నీకు వందనాలు. ప్రతి కుటుంబంలో దయచేయండి, ప్రతి కుటుంబం దీవించండి, ఆశీర్వదించండి, మహిమకరంగా ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. అలాగే ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్నటువంటి వారిని సంవత్సర దయకటంలో దీవించి ఆశీర్వదించండి. అలాగే యెరూషలేము ఒక పట్టణం కొరకు, క్షేమం కొరకు ప్రార్థన చేసి శత్రువులను మిత్రులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీకు వందనాలు. అలాగే ప్రభా రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. రైతుల కొరకునైనా అదిగో వర్షాలకు నష్టపోయిన వారికి ఎక్కడ వర్షం ఉందో, ఎక్కడ వర్షం అవసరం లేదో అక్కడ వర్షాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అలాగే నీ సేవకులు సేవకురాలని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ నీ కంచె, నీ కాపుదల దయచేసి ఎక్కడ సువార్త ప్రకటిస్తున్నారు మీరు తోడై నడిపించమని ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి.